Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మంచి కమ్మని వంటతో మీ ముందుకు వచ్చేసాను. అది మరి ఏంటి అనుకుంటున్నారా? వెజ్ కానివ్వండి, నాన్ వెజ్ కానీ ఇష్టం లేని వాళ్ళు, ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. సో ఎంత నాన్ వెజ్ కొన్నా కూడా ఎగ్ తినాలనే అనిపిస్తుంది. ఫ్యామిలీస్ కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, ఇలా ఈజీగా అయితే ఎగ్ పులావ్ అయితే తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను వచ్చేసి ఇక్కడ 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను, బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్ యూస్ చేస్తూ ఉన్నాను. 1 కప్ అయితే యూస్ చేస్తున్నాను. 1 కప్ అనేది 2 మెంబర్స్ తినచ్చండి ఈ క్వాంటిటీ ప్రకారం. ఈ కప్పు రైస్ అనేది 2 మెంబర్స్ తినచ్చండి. నేను మా హస్బెండ్కి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తూ ఉన్నాను, డీమార్ట్లో తెచ్చేసుకొని. సో మంచిగా వాష్ చేసేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అయితే నానపెట్టుకోవాలి. ఈ లోపే మనం బాయిల్ కూడా ఎగ్స్ అనేది బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్నాము. దానిపైన తొక్కు తీసేసి దానికి సైడ్లో ఘాట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. సో ఆ ఘాట్లు పెట్టుకోవడం వలన ఉప్పు, పసుపు, కారం ఇలాంటివి అనేది దాని లోపలికి అయితే వెళ్ళిపోతుంది కాబట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ఇక్కడ వచ్చేసి నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను పులావ్ అనేది. సో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను కదా, చిటికెడంత పసుపు, కొద్దిగా కారం అనమాట, ఉప్పు, కొంచెం కసూరి మెత్తి కూడా వేసుకుంటూ ఉన్నాను కొంచెం టేస్ట్ కోసం. అది కొంచెం వేగిన తర్వాత బాగా ఇప్పుడు మనము ఎగ్స్ అనేది బాయిల్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్కు సైడ్లో 3 ఘాట్లు అనేది ఇలా నేను చూపించిన విధంగా అయితే మీరు పెట్టుకోండి అనమాట. సో 3 ఘాట్లు పెట్టేసుకొని మన దగ్గర ఎన్ని ఎగ్స్ ఉంటే ఆ అన్ని ఎగ్స్ని మనం ఇలా ఘాట్లు పెట్టేసుకొని మంచిగా రెడ్గా వేపుకోవాలన్నమాట. సో ఇది వేపుకున్న వాటిని పక్కకు తీసుకోవాలి. సో మనము ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా, తర్వాత ఏం వండాలో తోచకపోయినా ఇలా సింపుల్గా అయితే ఎగ్ పులావ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా కమ్మగా చేసి వండి పెట్టచ్చు. సో నేను ఇలా వేపుకున్న వాటిని ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టుకున్నాను. అదే ప్రెషర్ కుక్కర్లో మరికొంచెం అంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకుంటూ ఉన్నాను. మీ దగ్గర వచ్చేసి హోల్ గరం మసాలా ఏవైనా ఉంటే, అంటే బిర్యానీకి వేసే దినుసులు ఏవి ఉన్నా, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, స్టార్ ఇవి ఏవి ఉన్నా వేసేసి అవి కొద్దిగా వేపుకొనేసి సన్నగా పొడుగ్గా అయితే 2 ఆనియన్స్ కట్ చేసేసుకొని వేపుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి 3 పచ్చిమిర్చి చీలికలను అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మన ఇష్టం అండి, కారం పొడి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి చీలికలైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 బ్యాలెన్స్గా వేసుకుంటున్నాను కాబట్టి సరిపడ పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం అయితే బాయిల్ చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ నేను 2 లేదా 3 టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు కట్ చేసేసుకొని పొడవుగా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని వేపుకుంటూ ఉన్నాను.
అంత బాగా కలుపుకొని టమాటాలు అనేది ఒక 50% వరకు కుక్ అవ్వాలండి. అందుకే మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకుంటూ ఉన్నాను. దాని తర్వాత మూత తీసి చూస్తే కొంచెం చిటికెడంత పసుపు, స్పైసెస్ కోసం కొంచెం కారము, ఆల్రెడీ నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి కొంచెం సరిపడా కారము, తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. నాకైతే ఇక్కడ కొద్దిగా ఆయిల్ అనేది తక్కువ అనిపించింది కాబట్టి మరి కొంచెం కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్రేవీ కంటెంట్ ఉండాలి కాబట్టి కొద్దిగా అయితే కర్డ్ అయితే వేసుకుంటూ ఉన్నాను. కర్డ్ అయితే ఇలా అయితే మెల్ట్ చేసేసుకొని పెరుగునైతే ఇలా అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. పలావ్కి కానివ్వండి, బిర్యానీకి కానివ్వండి, ఖచ్చితంగా పెరుగు అయితే యాడ్ చేసుకుంటారు, అది కంపల్సరీ మస్ట్ అనమాట. రుచికి సరిపడా కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటూ ఉన్నాను లాస్ట్లో. తర్వాత ఒకసారి వేపేసుకొని ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు బాస్మతి రైస్ అయితే 2 కప్పుల వాటర్ అనమాట. లేదంటే 1.75 కప్పు వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను కరెక్ట్గా అయితే నేను వేస్తూ ఉన్నాను వాటరు. మీ రైస్ తగ్గట్టుగా మీరు ఏ రైస్ తీసుకున్నా పర్వాలేదు. నేను వచ్చేసి ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి బాగా మరగనివ్వాలి. అవి మరిగిన తర్వాత మనం ముందుగానే నానపెట్టుకున్నాం కదా రైస్ అనేది, ఆ రైస్ అనేది కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మంచిగా గెరిట తీసేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము ఎగ్స్ అనేది ఉడకపెట్టేసుకొని వేపుకున్నాం కదా, ఆ ఎగ్స్ను కూడా మనం ఇందులోకే ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను మీకు వీడియోలో చూపించిన విధంగా. ఫస్ట్ రైస్ వేసాక ఎగ్ అయితే నేను యాడ్ చేస్తూ ఉన్నాను. మీకు రైస్ అనేది పొడి పొడిగా రావాలి అని అంటే ఖచ్చితంగా మనం వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. సోనా మసూరి రైస్ అయినా బాస్మతి రైస్ అయినా మీరు ఎలా అయితే ఇంట్లో యూస్ చేస్తారో సేమ్ అలానే చేసుకోవాలన్నమాట. సో ముద్దగా వస్తే టేస్ట్ అనేది బాగుండదు. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో అయితే కసూరి మెతి వేస్తూ ఉన్నాను. ఇది టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మరొకసారి అంతా బాగా కలుపుకొని అయితే విజిల్ అయితే ఇచ్చుకుంటున్నాను. 2 విజిల్స్ అనేది 2 విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం అన్నమాట. సో మూత తీసి చూస్తే చూడండి మసాలా అంతా పైకైతే వచ్చేసిందనమాట. ఒకసారి మంచిగా ఒకసారి కలుపుకుందాము. కొంచెం చిన్నగా అయితే కలుపుకోవాలి, ఎందుకు అంటే అందులో ఎగ్స్ ఉన్నాయి కాబట్టి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి అంతా మసాలా అంతా రైస్కి వచ్చేలాగైతే కలుపుకుంటూ ఉన్నాను. ఎగ్ పులావ్ అయితే చాలా ఈజీగా అయితే కుదిరిపోయిందండి. సో మేము వచ్చేసి ఇక్కడైతే ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటూ ఉన్నాము కమ్మగా. దీంట్లోకి వచ్చేసి పెరుగు చట్నీ కానివ్వండి, ఏదైనా మసాలా కర్రీ కానివ్వండి, ఇలా అయితే మంచిగా అయితే మనం కలుపుకొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం ఇష్టంగా చేసి మన ఫ్యామిలీస్ కూడా మనం ఇష్టంగా పెట్టచ్చండి. నేను వచ్చేసి ఇక్కడ పెరుగు చట్నీ, తర్వాత మనం ఇక్కడ సైడ్ డిష్గా వచ్చేసి ఆనియన్, కుకుంబర్ కూడా ఇలా పెట్టుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye bye.